పశ్చిమగోదావరి జిల్లా పెనుగొండ భాష్యం పాఠశాలలో జాతీయ రైతు దినోత్సవ వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించుకున్న భాష్యం పాఠశాల విద్యార్థులు స్థానిక కంబాలవారి వీధిలో గల భాష్యం పాఠశాలలో జాతీయ రైతు దినోత్సవ వేడుకలను ఎంతో కృతజ్ఞతా భావంతో విద్యార్థులు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులంతా మనందరి నిత్య అన్నదాత రైతన్న జానపదుల వేషధారణలో ఆడి పాడి అలరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా రైతులు పంటలు పండించడంలోని పద్ధతులు, పాడి పశుగ్రాసం మొదలైన వాటిపై విద్యార్థులకు అవగాహన కల్పిస్తూ రైతులతో ముఖాముఖి మాట్లాడి వారితో గడిపిన విధానం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రిన్సిపల్ శ్రీ ఎం వెంకట అప్పారావు మాట్లాడుతూ భారత మాజీ ప్రధాని శ్రీ చౌదరి చరణ్ సింగ్ రైతుల సంక్షేమం కోసం పోరాడిన మహనీయుడని, ఆయన జన్మదినాన్ని జాతీయ రైతు దినోత్సవంగా జరుపుకుంటున్నామని రైతు దినోత్సవ విశిష్టతను తెలియజేశారు. మనం తినే అన్నం నుండి చివరికి మనం పడుకునే మంచం వరకు అన్ని రైతులు ఎండనక వాననక రెయ్యింబవళ్ళు రెక్కలు ముక్కలు చేసుకుని తిండి లేకపోయినా సమస్యలతో సతమతమవుతున్న పస్తులు ఉంటూ తమ స్వేదంతో లోకానికి ఆకలి తీస్తున్న సమాజ అభివృద్ధికి తోడ్పడుతున్న రైతన్నల గొప్పతనాన్ని, వారి పట్ల మన బాధ్యతను విద్యార్థులకు తెలియజేశారు. రైతన్నల రెక్కల కష్టం మనం తినే ఆహారం కాబట్టి ఆహారాన్ని వృధా చేయవద్దని, రైతుల పట్ల కృతజ్ఞతా భావంతో వ్యవహరించమని విద్యార్థులకు సూచనగా తెలియజేశారు. జై కిసాన్ అంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాష్యం విద్యా సంస్థల zonal incharge C A Srimannarayana Reddy, CHAMS incharge Shrimati Rani Rojaji, ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర సిబ్బంది పాల్గొన్నారు.
ఇటు చూడు, ఇటు చూడు. వీళ్ళు ఎదురుకుంటే వాళ్ళు వెనక్కుంటారు కదా, అంతేనా? అలా చెచ్చానా? వీళ్ళు కొంచెం ఎదురు.